అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎవరికి వాళ్ళు వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని బట్టి రాజకీయాల్లోకి వస్తారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని బట్టి వాళ్ళ నాయకుడిని ఎంచుకుంటాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మాది ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మాకు నచ్చిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఆయన అంటే ఇష్టం అని అంటే ఆయన ఎదిగినటువంటి విధానం, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, జాతీయ స్థాయి వరకు ఆయన ఎదుర్కొన్నటువంటి కష్టాలు, ఎదురు దెబ్బలు, ఆయన మళ్ళా ఆ కష్టాల నుంచి బయటపడినటువంటి విధానం, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి రెండు తెలుగు రాష్ట్రాలకి ఆయన చేసినటువంటి సేవలు, ఈ నేపథ్యంలో మేము చంద్రబాబు నాయుడు గారిని అభిమానిస్తాం. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మేము చిన్నతనంలో నందమూరి తారక రామారావు గారిని చూడలేదండి, తెలుసు, కానీ ఆయన పరిపాలన ఎలా ఉంటుందో మాకు తెలియదు. మాకు తెలిసింది ఎవరు పరిపాలన? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. మాది ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి మా ఆలోచన విధానం మొత్తం చంద్రబాబు నాయుడు గారి మీదనే ఉంటాయి. నిన్న కాక మొన్న ఒక వెబ్ సిరీస్ ఒకటి చూశాను, ఏదో మయసభ యమసభ ఒక తొక్కలో వెబ్ సిరీస్ ఒకటి వచ్చింది. ఆ వెబ్ సిరీస్కి సంబంధించి నేను ఒక 3 ఎపిసోడ్లు కూడా చూడలేకపోయాను. ఎందుకు చూడలేకపోయాను అని అంటే, అక్కడ వాళ్ళు నిర్మాతలు దర్శకులు ఏం చెప్తున్నారంటే, ఇది కల్పిత కథ, ఇది వాస్తవం కాదు, ఇది మొత్తం అబద్ధం అని చెప్పినా కానీ ఆ వెబ్ సిరీస్లో 1975 నుంచి 82 నాటి రాజకీయ పరిస్థితుల్ని చూపించారు. అందులోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ నేపథ్యం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ నేపథ్యం, వాళ్ళిద్దరి మధ్య స్నేహం, దీన్ని మేము జీర్ణించుకోలేకపోయాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ నేపథ్యం ఏంటి, వాళ్ళ నాన్నగారు ఏం చేసేవాడు, ఇవన్నీ తెలుసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర రెడ్డి గారికి మధ్య స్నేహం ఉంది అంటే అది మేము జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. వైఎస్ రాజారెడ్డి గారు పంది మాంసం అమ్ముకునేవాడు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఊడిగం చేసి పాలిగాడు లెక్క పనిచేశాడు. కొన్ని మైన్స్ యజమానులను అయితే రాత్రికి రాత్రే లేపేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళని తరిమేసి వాటినన్నింటినీ ఆక్యుపై చేసుకున్నాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి చరిత్ర, తర్వాత వాళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి చరిత్ర. మా వాళ్ళు ఏదో పెద్ద గొప్పగా చెప్తుంటారు వివేకానంద రెడ్డి గారి గురించి, కానీ ఆయన బతుకు ఎలాంటిదో పులివెందులకు పోయి అడిగితే చెప్తారు ఎవరైనా సరే. లేటు వయసులో ఆయన చేసినటువంటి కార్యకలాపాలు ఇవన్నీ కూడా. కానీ పార్టీ లైన్ దాటకూడదు కాబట్టి, ఆయన గురించి మేము ఎక్కడా మాట్లాడకూడదు కాబట్టి, ఆయన్ని వ్యక్తిగతంగా దూషించకూడదు కాబట్టి మేము మాట్లాడం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూశా. నిజంగా చెప్పాలంటే ఆయన మొహం చూడాలంటే కూడా మా లాంటి వాళ్ళకి అసహ్యం. నేను ఇందాక చెప్పాను కదా, మా కుటుంబ నేపథ్యాన్ని బట్టే మేము నాయకుడిని ఎంచుకుంటాం. వీళ్ళ కుటుంబ నేపథ్యం ఎలాంటిది? హత్య రాజకీయాలు. మరి అలాంటి వాళ్ళని మాలాంటి చిన్న బతుకులు ఎలా మేము ఫాలో అవుతాం? ఫాలో అవ్వలేం కదా. కానీ ఆయన ఒక మాట అన్నాడు, కృష్ణారామ అనుకునే టైంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఇదే నీకు చివరి ఎన్నిక కావచ్చు, ఇప్పుడైనా మంచిగా నడుచుకుంటే స్వర్గానికి పోతావు, లేకపోతే నరకానికి పోతావు అని. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీ తాత రాజారెడ్డి గారి చావు ఎలాంటిది మేము అనకూడదు, కానీ అనాల్సినటువంటి సందర్భం. మీ నాయన రాజశేఖర రెడ్డి గారి చావు ఎలాంటిది, మీ చిన్నాయన వైఎస్ వివేకానంద రెడ్డి గారి చావు ఎలాంటిది. రేపు మీ గురించి మేము అనం, ఎందుకంటే మీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. అది ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం, అభినందిస్తాం. మానసికంగా కూడా మీకు నిండు నూరేళ్ళు ఉండాలని మేము దీవిస్తాం. మీరు రాజకీయాల్లోనే ఉండాలి, మీరు ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉండాలి. 5-10 సీట్లతో మీ పార్టీ బతికుండాలి ఆంధ్రప్రదేశ్లో, మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ మీ మనస్తత్వం, ఎందుకనంటే మీ కుటుంబ నేపథ్యం హత్య రాజకీయాలు. మీరు రాజకీయం చేయాలి అంటే ఎవరో ఒకరు చావాలి. ఈరోజు నీ రాజకీయ మనుగడ కోసం చంద్రబాబు నాయుడు గారు చావు కోరుకుంటున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. మీ నాయన ఎలా పోయాడో, మీ చిన్నాయన ఎలా పోయాడో, మీ తాత ఎలా పోయాడో ఒకసారి మీకు మీరుగా ఆలోచించుకోవాలి. అలాంటి బతుకు మీకు వద్దు. ఈరోజు పరిస్థితులు మారిపోయినాయి. మీదేంటి మీ బాధ? పులివెందులలో ఎన్నిక జరిగింది, ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేయడానికి సామాన్య ప్రజలు పోలింగ్ స్టేషన్కి వచ్చారు. అది నీ కడుపులో మంట. మీ నాయన దాదాపుగా 25 ఏళ్ళు 20 ఏళ్ళు రాజకీయం ఎలగబెడితే, ఆ తర్వాత నువ్వు రాజకీయం ఎలగబెడితే కనీసం స్థానిక సంస్థలకి ఎన్నికలు జరిపినటువంటి పాపాన పోల మొత్తం ఏకగ్రీవం. ఎవడన్నా ధైర్యం చేసి నామినేషన్ వేయడానికి వస్తే వాడికి ఇది అదే చివరి రోజు. అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో దాదాపుగా 99% లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏకగ్రీవమైనవి. ఎవడన్నా ధైర్యం చేసి నామినేషన్ వేయడానికి వెళ్తే ఆ నామినేషన్ కాగితాలు చించి బయటపడేయటం. ఇంకా తప్పించుకొని ఎవడన్నా నామినేషన్ వేసి అభ్యర్థిగా నిలబడితే వాడిని భయపెట్టి వాడి కుటుంబాన్ని కిడ్నాప్ చేసి వాడినే కిడ్నాప్ చేసి నామినేషన్ విత్డ్రా చేయించడం. దాదాపుగా 99% ఏకగ్రీవాలే కదా. ప్రజలు ఎక్కడ ఓటేశారు స్థానిక సంస్థల ఎన్నికల్లో?
ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేకుండా పులివెందుల ఎన్నికల గురించి మాట్లాడతావు అంటే నీకు అసలుకి చరిత్ర ఏమన్నా గుర్తుండదేమో. నీ పరిపాలనా కాలంలో నువ్వెలా స్థానిక సంస్థలు నిర్వహించావో, ఎన్నికలు నిర్వహించావో అది కానీ తెలుసుకుంటే ఈరోజు పులివెందుల్లో జరిగింది కుక్క కాటుకి చెప్పు దెబ్బ అనుకొని మూలన కూర్చొని ముసుగేసుకొని ఏడ్చేవాడివి. ఈరోజు ప్రజాస్వామ్యం విజయం సాధించింది పులివెందుల్లో. అక్కడేం పెద్ద ఎలక్షన్ కాదు. వాస్తవంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరమే లేదు. మానవతా దృక్పథంతో తెలుగుదేశం పార్టీ చరిత్రలో చేసేది ఒకటే పని, ఎవరైనా ఒక అభ్యర్థి చనిపోతే అక్కడ పోటీ పెట్టదు. కానీ నీ మీద పోటీ పెట్టాల్సినటువంటి పరిస్థితి అది కేవలం ఏడాది కాలమే. దానికోసం ఇంత పోటీ పెట్టి ఇంత రద్దాంతం చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. మీ మీద మానవతా దృక్పథంతో మిమ్మల్ని వదిలేస్తే మీ రేపొద్దున్న నుంచి మీ యొక్క పెయిడ్ ఛానల్స్ ఒక 4 ఉన్నాయి, ఇక వందలాది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఇక పేటిఎం కుక్కలు ఉన్నారు. వీళ్ళందరూ పడి చంద్రబాబు నాయుడు గారు భయపడిపోయారు, ప్రజల్లో విశ్వాసం కోల్పోయాడు, కాబట్టే ఈ ఎన్నికలో పోటీ నిలబెట్టలేదు అని చెప్పి దుష్ప్రచారం చేస్తారు. ఒకవేళ పోటీకి అభ్యర్థిని నిలబెట్టి నామమాత్రంగా పోటీ ఇస్తే కర్మగాలి ఓడిపోతే మీకు ఆల్రెడీ ఒక ఆయుధం ఉంది, మీరు ఆల్రెడీ దుష్ప్రచారం చేస్తున్నారు, ఈవీఎంలు ట్యాంపర్ చేసి చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల్లో గెలిచారు అని దాన్ని ముందుకు తీసుకొస్తారు. చూసారా, బ్యాలెట్తో జరిగితే తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, వీళ్ళు ఖచ్చితంగా ఈవీఎంలు ట్యాంపర్ చేశారు అని చెప్పి మీ పెయిడ్ కుక్కల చేత గజ్జి కుక్కల్లాగా ఈ రాష్ట్రం మీద పడి విధ్వంసమే సృష్టిస్తారు. ఒకసారి చెప్పి ఊరుకోరు. 4 ఏళ్ల పాటు మీకుండేటటువంటి అవినీతి ఛానల్లో, అవినీతి పత్రికల్లో పొద్దున 6 గంటలకు మొదలెట్టారంటే రాత్రి 12 గంటల వరకు ఇదే డబ్బా వాయిస్తారు. అందుకే తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. నువ్వు దుర్మార్గుడు కాబట్టి నీతో ఎలా వ్యవహరించాలో అలాగే వ్యవహరించాలి, ఒక రాక్షసుడితో ఎలా వ్యవహరించాలో అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవంగా నువ్వు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక నాయకుడు కానీ అయి ఉంటే చంద్రబాబు నాయుడు గారు అలా చేసే పరిస్థితే లేదు. నువ్వు ఒక దుర్మార్గుడు కాబట్టి కొన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ దుర్మార్గంగానే వ్యవహరించాలి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా అదేవిధంగా కోరుకుంటున్నారు. నువ్వు మారితే తెలుగుదేశం పార్టీ కూడా మారుతుంది. నీలాగా చావులను కోరుకొని రాజకీయం చేసే తత్వం తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు లేదు. ఇక మీదటైనా సరే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.